పెరుగుతున్న ఉష్ణోగ్రతల నుండి నగర ప్రజలకు ఉపశమనం కోసం తగు చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు ప్రగతిశీల యువజన సంఘం నేతలు.
రాష్ట్రంలో ఎండలు తీవ్రత ఉన్న నేపథ్యంలో గ్రేటర్ హైదరాబాద్లో మరీ ముఖ్యంగా ఎండలు 46 డిగ్రీలు నమోదవుతూ ఉన్నాయి. ఈ పరిస్థితులలో ట్రాఫిక్ ఎక్కువగా ఉండడం, అట్లానే ఎక్కువ ఎండలు ఉండడం, వ్యాపార రీత్యా అలానే ఉద్యోగాల రీత్యా రోడ్డు మీదకి రావడంతో ఎక్కువ మంది బైకుల మీద రావడంతో ట్రాఫిక్ సిగ్నల్లో మరీ ముఖ్యంగా రద్దీ ఉండడంతో ఎండ తీవ్రతకు అనేది వడదెబ్బకు గురవుతా ఉన్నారు. ఈ పరిధిలో ghmc అధికారులు ఎండ తీవ్రతని తగ్గించే విధంగా ఏదైనా చర్యలు తీసుకోవాలని ప్రగతిశీల యువజన సంఘం PYLగా గ్రేటర్ హైదరాబాద్ కమిషనర్ గారిని కలుద్దామని వచ్చాము. ఈ సందర్భంగా మేము చెప్పిన సూచన ఏంటంటే, ఎండ అనేది తగలకోకుండా పైన గ్రీన్ పరదాలు అనేది వేస్తే కొంత తీవ్రత అనేది తగ్గుతుందని చెప్పేసి మేము సూచన చేశాము. అట్లానే చలివేంద్రాలు కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి ఉన్నాము. వాటర్ సమస్య అనేది తీవ్రత ఉంది గ్రేటర్ హైదరాబాద్లో. అట్లాగా చలివేంద్రాలు అనేది అనేక ప్రాంతాలలో ఏర్పాటు చేస్తే అనేక మంది ప్రజలకు కూడా వాటర్ అందుబాటులో ఉంటుంది. అట్లానే ఎండ తీవ్రత అనేది తగ్గించే విధంగా కొన్ని చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కోరడం జరిగింది.